చేసుకోండి.
ముందుగా ఈ పూజని గణపతి ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఇప్పుడు మనం దీపారాధనని చేద్దాం. దీపాలు వెలిగించి వాటికి బొట్లు పెడుతూ ఈ శ్లోకాన్ని చదవండి.
నమస్తే గరుడారూఢే డోలాసుర భయంకరే సర్వ పాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
దీపత్వం బ్రహ్మ రూపోసి జ్యోతిషాం ప్రభురవ్యయః సౌభాగ్యం దేహి పుత్రాంశ్చ సర్వాన్ కామాంశ్చ దేహి మే.
సర్వజ్ఞే సర్వవరదే
ఇప్పుడు మనం ఆచమనం చేద్దాం.
భయంకరే
పూజకి ఎప్పుడు రెండు పంచపాత్రల్ని తీసుకోండి. ఒకటి మీరు ఆచమనం చేసేందుకు, ఇంకొకటి దేవుడికి ఉపచారాలు చేసేందుకు. ఈ ఆచమనం చేసేటప్పుడు పురుషులు చేస్తున్నప్పుడు స్వాహ అని చదవాలి, ఆడవాళ్ళు చేస్తున్నప్పుడు నమః అని చదవాలి.
మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమో.
ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు మనం భూతోచ్చాటన చేద్దాం. కొన్ని అక్షింతలు తీసుకొని వాసన చూసి ఈ శ్లోకం చదివాక మీ ఎడం వైపుకి విడిచిపెట్టండి.
ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ పూజనే కాదు ఏ పూజ అయినా దంపతులు ఇద్దరు చేస్తున్నారు అనుకోండి, భార్యాభర్త కలిసి, అప్పుడు మాత్రం ఇలాంటివి చేసేటప్పుడు ఈ అక్షింతలు మీ ఇద్దరి మధ్యలో ఎప్పుడూ వేయకండి. పూజ చేస్తూ ఉంటే దంపతుల మధ్యలో ఎథరిక్ బాండ్ అని ఒకటి క్రియేట్ అవుతుంది, దాన్ని ఎప్పుడూ పూజ మధ్యలో బ్రేక్ చేయకూడదు. అందుకని ఎడం పక్కన భార్య కూర్చుని ఉంటే అక్షింతలు భార్యకి అవతల వేయాలి తప్ప పురుషుడు వాళ్ళిద్దరికి మధ్యలో వేయకూడదు. అలాగే కొంతమంది పిల్లలు పూజ చేస్తున్నప్పుడు వస్తే ముద్దు కోసం అని చెప్పి పిల్లల్ని మధ్యలో కూర్చోబెట్టుకుంటారు. అలా పొరపాటున కూడా చేయకండి. పూజ చేస్తున్నప్పుడు ఒక బాండ్ క్రియేట్ అవుతుంది, ఆ మధ్యలోకి ఏదొచ్చినా బాండ్ బ్రేక్ అయిపోతుంది. అందుకని పిల్లల్ని కూడా అటు కానీ ఇటు కానీ కూర్చోబెట్టుకోండి తప్ప మధ్యలో కూర్చోబెట్టకండి.
ఓం ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు మనం ప్రాణాయామం చేద్దాం. ప్రాణాయామానికి ఈ నాసిక ముద్రని పట్టండి. బ్రొటన వేలుతో మీ కుడి నాసిక రంధ్రాన్ని మూసుకొని ఎడం నాసిక రంధ్రంతో ఊపిరి తీసుకొని దాన్ని మూసి ఈ శ్లోకాన్ని మనసులో చదువుకొని అప్పుడు మీ కుడి నాసిక రంధ్రంతో బయటికి విడిచిపెట్టండి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామమిదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ఇప్పుడు మనం సంకల్పం చెప్తాం. మమ ఉపాత సమస్త దురిత క్షయ ద్వారా శ్రీ వరమహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ధనధాన్య సమృద్ధ్యర్థం సౌభాగ్య శుభఫల ప్రాప్త్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం అస్మిన్ దేశే గోవధ నిషేధార్థం గో సంరక్షణార్థం శ్రీ వరమహాలక్ష్మీ దేవతాముద్దిశ్య శ్రీ వరమహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. మీ ఉంగరం వేలుతో మీరు ఆచమనం చేసిన పాత్రలో జలాన్ని తాకండి. ఇప్పుడు మనం ఘంటానాదం చేద్దాం. ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవతాహ్వాన లాంఛనం.